పూర్వం గోకర్ణ అనే గ్రామంలో సోమప్ప అనే ఒక ఆసామి ఉండేవాడు. అతను తన తాతల కాలం నుండి సంక్రమించిన రెండెకరాల పొలాన్ని వ్యవసాయం చేసుకుంటూ బ్రతికేవాడు. సోమప్ప భార్య పేరు సోములమ్మ. వారికి ఇద్దరు కుమారులు. పెద్ద కొడుకు పేరు దిలీపుడు, చిన్న కొడుకు పేరు సుందరుడు. పేరుకు తగ్గట్లు పిల్లలిద్దరూ అందంగా ఉంటారు. ఒకరోజు సోమప్ప తన భార్యతో ఇలా అన్నాడు.
సోములమ్మా, నీ అతిగారాభం వల్ల పిల్లలు చెడిపేశావు. వారికి వయస్సు వచ్చినా బుద్ధి వికసించలేదు. అతి సుకుమారంగా వాళ్ళను పెంచావు. కనీసం చదువు కూడా సరిగా రాలేదు.
దానికి కారణం మీరే. తండ్రిగా మీరు మీ బాధ్యతలు నిర్వహించలేదు. పిల్లలు సోమరిపోతులుగా మారడం వెనక మీ అతి గారాబం ఎక్కువ. చిన్నతనం నుండి పొలంలో పనిచెయ్యనీయలేదు. బడికి పంపి మంచి పెద్ద చదువులు చదివించలేదు. వారికి యుక్త వయసు వచ్చింది. వారికి పిల్లల్ని ఎవరిస్తారో, వారికి వివాహం ఎలా జరుగుతుందోననే బాధ నన్ను అశాంతి పాలు చేస్తోంది. కంటికి కునుకు కూడా పట్టనీయడం లేదు. నా ఆరోగ్యం కూడా క్షీణిస్తోంది.
నువ్వు అన్నదానిలో నిజం లేకపోలేదు. వారిని అలా అసమర్థులుగా పెంచింది మనమే. మన ఇద్దరి తప్పు ఉంది. ఇకనైనా కళ్ళు తెరచి వారిని వారి కాళ్లమీద నిలబడేటట్లు మనం చెయ్యాలి. ఏదైనా వ్యాపారం చేయమని చెబుతాన్లే.
ఆ రోజు రాత్రి భోజనాలయ్యాక
ఒరే దిలీపు, నీకు పాతికేళ్లొచ్చాయిరా. నీ తమ్ముడికి ఇరవై ఏళ్లు దాటాయి. మీరింతవరకు మీ సొంతంగా డబ్బులు ఆర్జించడం చేత కూడా కాలేదు. వ్యవసాయమా మీరు చేయలేరు. ఉద్యోగాలా మీకు ఎవ్వరూ ఇవ్వరు. మీరు సోమరిపోతుల్లా తయారయ్యారు. రేపు వివాహం చేద్దామంటే అమ్మాయిలు కూడా మీకివ్వడానికి ఎవ్వరూ ముందుకు రారు.
నాయనా, చెప్పు మేమేం చెయ్యాలో. ఏ రోజూ నువ్వు మమ్మల్ని పని చేయనివ్వలేదు కదా.
అవును, నేనే మిమ్మల్ని ఇలా తయారు చేశాను. రేపటి నుండి మీకొక వ్యాపారం నేర్పిస్తాను. ఆ వ్యాపారం చేయడానికి తగిన డబ్బులు కూడా ఇస్తాను. ఒక తోపుడు బండి కొనుక్కొని తాటిముంజల వ్యాపారాన్ని చేయండి. వచ్చేది ఎండాకాలం. తాటిముంజలు ప్రతి ఒక్కరూ కొనుక్కుంటారు. మన పెట్టుబడికి రెండింతల లాభం వస్తుంది. ఎండాకాలమైన తర్వాత వచ్చే చలికాలంలో ఇంకో వ్యాపారం పెట్టుకుందురుగాని.
అని అన్నాడు సోమప్ప. అన్నదమ్ముల ఆనందానికి అంతేలేకపోయింది. ఇద్దరూ తండ్రి మాటలు విని సంతోషించారు. వ్యాపారం చేయడానికి సుముఖత చూపారు. తాటి ముంజల్ని అక్కడ రైతు పొలాల దగ్గర కొనుక్కొని పట్టణాలకి వెళ్ళి అన్నీ అమ్ముకొని రావాలి. ఆ వ్యాపారంలో ఉన్న మెళకువల్ని నేర్పించాడు తండ్రి సోమప్ప.
దిలీపు, తాటిముంజలు ఎక్కువ కాలం నిలవవు. అవి కొట్టిన రోజే అమ్మితే బాగుంటాయి. నష్టానికి అమ్మవద్దు.
కొన్న రేటు కంటే రెండింతల లాభానికి అమ్మండి.
మొదటిరోజు దిలీపుడు, సుందరుడు తాటిముంజల్ని పట్టణానికి తీసుకెళ్లి అమ్మసాగారు. రాత్రి ఇంటికి వచ్చిన సోదరులు తమ వ్యాపారంలో వచ్చిన సొమ్మంతా తండ్రి చేతుల్లో పెట్టారు.
ఏమిట్రా ఇది? తాటి ముంజలు కొని మీ చేతిలో పెడితే సగానికి పైగా నష్టానికి అమ్ముకున్నారు కదా.
అనడిగాడు సోమప్ప కోపంగా.
అవునాయనా, మేం అడిగిన ధరకు ఎవ్వరూ కొనలేదు. అందరూ బేరమాడి మమ్మల్ని మోసం చేసిన వాళ్లే. తమ్ముడికి కోపమొచ్చి అక్కడున్న బేదాబెక్కి పిల్లలందరికీ మిగిలిన తాటిముంజల్ని ఉచితంగా పంచాడు.
ఇలా అయితే మీ జాతకం మూడినట్లే. మీ దానాలు తగలయ్యా. వ్యాపారం ఎలా చెయ్యాలో తెలిసి చావదు మీకు. వ్యాపారంలో నిజాలు చెప్పకూడదు, అన్నీ అబద్ధాలే చెప్పాలి. ఎవరిని అయ్యో అనకూడదు. దానాలు ధర్మాలు చేశారంటే మీ చేతిలో చిప్ప మిగులుతుంది. ఇంకెప్పుడు బ్రతకడం నేర్చుకుంటారా?
అని గద్దించాడు సోమప్ప. దిలీపుడు, సుందరుడు తండ్రి కోపాన్ని చూసి భయపడసాగారు.
అమ్మా చూడవే, నాయన మా మీద కోపం చేసుకుంటున్నాడు. రేపు మంచి లాభంతో ఇంటికి వస్తాంలే.
సోములమ్మ భర్తకు సర్ది చెబుతూ ఇలా అంది.
ఒక్కరోజులో ఎవరు వ్యాపారంలో కిటుకులు నేర్చుకోగలరు? అవి అనుభవంతో రావాలి. మొదటి రోజే వందలు వేలు సంపాదించాలంటే కుదరదు. కొన్ని రోజులు వ్యాపారం చేయనీయండి, వాళ్లే తెలుసుకొని లక్షలు సంపాదిస్తారు.
మరుసటి రోజు తాటిముంజల్ని తీసుకుని పట్టణానికి బయల్దేరారు ఇద్దరు సోదరులు.
ఈసారి ఎక్కువ లాభాలకు అమ్మాలి అన్నా. నువ్వు ధర ఎంత చెబితే అంత కమ్మి నాయనకు రెండింత లాభం చూపాలి. మనం కూడా మంచి వ్యాపారం చేయగలమని వారికి నమ్మకం కుదరాలి.
అవును తమ్ముడు, ఒకే మాట మీద అమ్ముదాం. నేనొక ధర చెబుతాను, ఆ ధరకు తక్కువ అమ్మద్దు. తాటిముంజల గురించి నువ్వే చెప్పు. అవి తింటే ఆరోగ్యానికి ఎంతో లాభమని వచ్చిన ప్రతివాడికి చెప్పు. నీ మాటలు విని అక్కడికక్కడే అన్ని తాటిముంజల్ని కొని పారేయాలి జనాలు.
అని అన్నాడు దిలీపుడు.
చూడు నా తడాకా, ఈరోజు ఎంత లాభం గడిస్తామో నువ్వే చూడు.
అని అన్నాడు సుందరుడు. అనుకున్నట్లుగానే తాటిముంజలు మధ్యాహ్నానికన్నీ అమ్ముడుపోయాయి. వచ్చిన ధనం చూసుకుంటే మూడింతల లాభం వచ్చింది
సుందరా, మీరు ఈరోజు నా కొడుకులు అనిపించుకున్నారా? వ్యాపారంలో మెలకువలు తెలుసుకుంటే ధనాన్ని సులభంగా ఆర్జించవచ్చు. వచ్చే రెండు నెలల్లో ఇంకొక పెద్ద వ్యాపారం పెట్టిస్తాను. అప్పుడు మీ కాళ్లమీద మీరు నిలబడి డబ్బులు సంపాదించుకోవచ్చు.
అని అన్నాడు సోమప్ప. అనుకున్నట్లుగానే తాటిముంజల వ్యాపారంలో బాగానే లాభాలు గడించారు అన్నదమ్ములిద్దరూ. ఎండాకాలం పోయి చలికాలం వచ్చింది. అప్పుడు సోమప్ప తన కొడుకులిద్దర్నీ పిలిచి ఇలా అన్నాడు.
దిలీపు, సుందరు, మన క్రొత్త వ్యాపారం గురించి మాట్లాడుకుందాం. నాకొక ఉపాయం తట్టింది.
పట్టణంలో నా చిన్ననాటి స్నేహితుడు శెట్టిగారు ఇత్తడి కంచు పాత్రల వ్యాపారం చేస్తున్నాడు. యాభై ఏళ్లుగా అదే వ్యాపారం చేస్తున్నాడు. మీరు అతని దగ్గరికి వెళ్ళి సోమప్ప కొడుకులు అని చెప్పి వ్యాపారం చేయడానికి వచ్చాము అని చెప్పండి. నేను కూడా నా స్నేహితుడితో ఈసారి సంతకు వెళ్ళినప్పుడు మాట్లాడతాను. మీరు నా స్నేహితుడి దగ్గర కొత్త సామాన్లు తీసుకుని ఇంటింటికి పోయి పాత సామాన్లు తీసుకుని అమ్మాలి. ఇక్కడ కూడా రెండు మూడింతల లాభం ఉంటుందని నా స్నేహితుడు చెప్పాడు. కానీ ఊర్లన్నీ తిరగాలి, ఎండనక వాననక కష్టపడాలి. అప్పుడే మీరు కొన్ని రాళ్ళు వెనుకేసుకోగలరు
అని అన్నాడు సోమప్ప. దిలీపుడు, సుందరుడు కొత్త వ్యాపారం చేయడానికి ఉత్సాహం చూపారు. నాలుగు రోజుల తర్వాత మంచి రోజు చూసుకుని శెట్టిగార్ని కలవడానికి బయల్దేరారు అన్నదమ్ములిద్దరూ.
ఆ వ్యాపారానికి కావాల్సిన కిటుకులు, రహస్యాలు, వ్యాపార మెలకువలు అన్నీ శెట్టిగారిని సూటిగా అడిగి తెలుసుకోండి నాయనా.
అని అన్నాడు సోమప్ప. పట్టణానికి చేరగానే అన్నదమ్ములిద్దరూ శెట్టిగార్ని కలుసుకున్నారు.
వారిని మీరిద్దరు సోమప్ప కొడుకులా? ఎంత పెద్దోళ్ళైపోయినారా?
శెట్టిగారు, మా నాయన మీ దగ్గర వ్యాపారం చేయమన్నాడు. మేము ఎలాంటి వ్యాపారమైనా చేస్తాము. ఇత్తడి పాత్రలు పల్లె పల్లెకు తిరిగి అమ్మమని మా నాయన చెప్పాడు. దానికి మేం సిద్ధంగా ఉన్నాం.
అని అన్నాడు దిలీపుడు. శెట్టిగారు వారికి వ్యాపారంలో ఉండే కష్టనష్టాలు చెప్పాడు. తరుగు ఎలా తీయాలి, కొలతలు తూకం ఎలా వేసుకోవాలి, పాత సామాన్లకు వెల ఎలా కట్టాలి, కొత్త సామాన్లు ఎంత కమ్మాలి అని వ్యాపార సూత్రాలు, కిటుకులు అన్నీ నేర్పించాడు శెట్టిగారు. ఆ తరువాత ఇలా అన్నాడు.
మీ నాయన నాకు చిన్ననాటి ప్రియమైన స్నేహితుడు. ఒకే బడిలో చదువుకున్నాం. కాబట్టి మీకు తొలిసారిగా కొత్త ఇత్తడి కంచు సామాన్లకు ఏ డబ్బు పుచ్చుకోకుండా మీకిస్తాను. మీరు జాగ్రత్తగా పల్లెలన్నీ తిరిగి పాత సామాన్లకు ఈ కొత్త సామాన్లివ్వండి. ఇత్తడి కంచు లాంటి పాత సామాన్లే తీసుకోండి. బంగారం వెండి జోలికి పోకండి. అవి వారిచ్చినా మా వ్యాపారం అది కాదని చెప్పండి. వ్యాపారంలో అబద్ధాలు చెప్పొచ్చు గాని మోసం చేయకూడదు. పల్లెల్లో తరతరాలుగా పాత సామాన్లు ఇళ్లల్లో దాచుకుంటారు. అవి వాళ్ళ తాతల కాలం నుండి వచ్చిన ఆస్తి. మీరా పాత సామాన్లు అమ్మేటట్లుగా ఈ కొత్త పాత్రలు వారి చేత కొనిపించాలి. అది ఈ వ్యాపారంలో ఒక కళ. ఇతరులను మెప్పించేటట్లు మాట్లాడాలి.
అని అన్నాడు శెట్టిగారు. అన్నదమ్ములిద్దరూ ఆనందంగా కొత్త సామాన్లు తీసుకొని
అమ్మలారా, అయ్యలారా, కంచు ఇత్తడి సామాన్లు, పాత సామాన్లకు కొత్త సామాన్లు ఇస్తాము. భలే మంచి చౌకబేరము, పోయినా దొరకదు. రండమ్మా రండి, మీకు పనికిరాని సామాన్లు మాకివ్వండి. తలతలలాడే సామాన్లు, నాజుకైన సామాన్లు, దగదగమని మెరిసే కొత్త సామాన్లు తీసుకోండి.
అంతలో ఒక ఇంట్లో నుంచి ఒక ముసలావిడ వచ్చింది.
పాత సామాన్లు మా ఇంట్లో చాలా పడి ఉన్నాయి. వాటి వల్ల ఉపయోగం లేదు. కొత్త సామాన్లు చవకగా ఇస్తే తీసుకుంటాను. కొత్త కంచు ఇత్తడి సామాన్లు ఎంత బాగున్నాయో!
నాకు వీలుగాక ఈ పాత సామాను అమ్మలేకపోయాను. మీరిద్దరూ వచ్చారు, సంతోషం నాయనా.
అని అన్నది ముసలావిడ. రెండు మూడు సంచులు పాత సామాన్లు రావడంతో అన్నదమ్ముల సంతోషానికి అంతేలేకపోయింది.
అన్నా, నిన్న ఒక ముసలాడు వాళ్ళింట్లో పాత సామానంతా మనకు అప్పగించింది కదా, అందులో ఒక సుందరమైన గుర్రబొమ్ముంది. నువ్వు చూశావా?
ఏది తమ్ముడు, ఆ మూట విప్పు. అందులోనే ఆ గుర్రబొమ్మ ఉంది. అది కంచుబొమ్మలా ఉంది.
సుందరుడు మూట విప్పి చూడగా ముగ్ధ మనోహరంగా ఉన్న అందమైన గుర్రం బొమ్మను చూసి మురిసిపోయారు అన్నదమ్ములిద్దరూ.
అన్నా, ఈ గుర్రాన్ని శుభ్రం చేద్దాము. ఎన్నో ఏళ్ళయ్యింది.
ఈ గుర్రాన్ని ఎవరు చేశారో కాని ఎంతో అద్భుతంగా ఉంది. దానికి వేసిన రంగులు కూడా అలాగే మెరిసిపోతున్నాయి. ఈ గుర్రాన్ని ఏ శిల్పి చేశాడో, ఎన్ని వందల ఏళ్ల ముందు తయారు చేశాడో అర్థం కావట్లేదు. ఈ గుర్రబొమ్మని మనం ఎవ్వరికీ ఇవ్వకూడదు. మనం మన ఇంట్లోనే పెట్టుకుందాం తమ్ముడు.
అన్నా, ఈ అశ్వానికి చూడు, రెక్కలు కూడా ఉన్నాయి. ఇది తప్పనిసరిగా దేవతా గుర్రమే. అప్పుడెప్పుడో పురాణాల్లో రెక్కల గుర్రాలుండేవని, దేవతలు రెక్కల గుర్రాల మీద తిరిగేవారని, జానపద కథల్లో కూడా రెక్కల గుర్రాల మీద తిరిగేవారని విన్నాం కదా.
నిజం తమ్ముడు. ఏది కొన్ని పూలు తీసుకురా. ఇది తప్పనిసరిగా దేవతా విగ్రహమే. మనం ఈ గుర్రం విగ్రహానికి పూజ చేద్దాం.
దిలీపుడు ఆ దేవతా గుర్రం విగ్రహాన్ని చేతిలోకి తీసుకొని ఆ రెక్కలను రెండు మూడుసార్లు స్పృశించాడు. అంతే, ధగధగమని ఆకాశం నుండి పెద్ద సకిలింపుతో ఒక దేవతా అశ్వం ప్రత్యక్షమైంది. అన్నదమ్ములిద్దరూ భయపడిపోయారు. ఆశ్చర్యంగా ఆ దేవతా గుర్రం వైపు చూస్తూ స్థాణువుల్లా నిలబడిపోయారు.
చెప్పండి, నన్నెందుకు పిలిపించారు?
అన్నది మనుష్య భాషలో ఆ రెక్కల గుర్రం. రెక్కల గుర్రం మాట్లాడేసరికి గజగజమని వణికిపోయారు అన్నదమ్ములిద్దరూ.
మీరు మీరు మాట్లాడే గుర్రమా గుర్రంగారు?
అని అన్నాడు దిలీపుడు భయం భయంగా.
అవును, నేను దేవతా అశ్వాన్ని. మీ దగ్గర ఉన్న ఈ చిన్న లోహపు విగ్రహంలో నా ప్రాణశక్తి ఇమిడి ఉంది. ఎవరైనా భక్తితో కొలిచి మూడుసార్లు గనక నా రెక్కలను స్పృశిస్తే నేను ప్రత్యక్షమవుతాను. నా వలన మీకేమైనా సహాయం కావాలంటే చెప్పండి. ఎందుకంటే నేను మూడుసార్లు మాత్రమే ప్రత్యక్షమవుతాను.
అని అన్నది ఆ రెక్కల గుర్రం.
అయ్యా రెక్కల గుర్రంగారు, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళకండి. మాకెప్పటినుండో ఒక కోరిక ఉంది. కాశీపట్నం మేము ఇంతవరకు చూడనే లేదు. కాశీకి పోయినవాడు కాటికి వెళ్ళినట్టే లెక్క అని అంటూ ఉంటారు కదా పెద్దలు. మా అన్నదమ్ములిద్దరినీ కాశీకి తీసుకెళ్లి చూపించగలరా? అక్కడ శివయ్యను, గంగమ్మ తల్లిని దర్శించుకుని రావాలి. మీరు మళ్ళీ మమ్మల్ని ఇక్కడే తెచ్చి వదిలిపెట్టగలరా? ఇది మీకు సమ్మతమేనా గుర్రం మహాశయ?
అని అడిగాడు దిలీపుడు.
నాకు సమ్మతమే. మిమ్మల్ని క్షణాల్లో కాశీకి చేరుస్తాను. కాశీ దర్శనం చేసుకున్న తర్వాత మళ్లీ నా రెక్కల్ని స్పృశించండి. మళ్ళీ ఇక్కడికి మిమ్మల్ని చేరుస్తాను.
నేను మూడుసార్లు మాత్రమే సహాయం చేయగలను. తరువాత మీరు పిలిచినా సరే నేను రాలేను, అదృశ్యమైపోతాను. కాబట్టి జాగ్రత్తగా మూడుసార్లు నన్ను వాడుకోండి. మీ దగ్గర ఎప్పుడూ నా దేవతాశ్వపు విగ్రహాన్ని ఉంచుకోవాలి. అది పోగొట్టుకుంటే మీరు కాశీలో దిక్కులేని వారైపోతారు. మీ ఊరికి చేరే మార్గం కూడా మీకు తెలియదు
అని అన్నది ఆ దేవతా అశ్వం.
ఇంతకీ దేవతా అశ్వ మహాశయ, మీరు ఇంద్రలోకంలో ఇంద్రుని దగ్గర ఉన్న ఉచ్చైశ్రవం లాంటి టీవీ వచ్చస్సు మీ ముఖంలో కనబడుతున్నాయి. ఇంతకు మీరెవరు? మీ గురించి చెబుతారా? మా దగ్గరున్న ఈ కంచు విగ్రహానికి మీకు సంబంధమేంటి?
అని దిలీపుడు అడిగాడు. రెక్కల గుర్రం ఇలా అంది.
ఈ సంవత్సరాలకు పూర్వం ఇదే రామాపురం అగ్రహారంలో ఒక సిద్ధుడు ఉండేవాడు. అతనికి అన్ని అష్టసిద్ధ విద్యలు వచ్చు. అతను ఎవరికీ తెలియని మూలికలతో పంచలోహాలతో పాదరసం కలిపి ఇరవై ఒక్క రోజులు కష్టపడి ఈ విగ్రహాన్ని చేసి తన మంత్రశక్తితో ప్రాణప్రతిష్ఠ చేశాడు. నా ఆత్మ ఈ విగ్రహంలో నిక్షిప్తమై ఉంది. ఇన్ని రోజులు ఈ విగ్రహాన్ని ఎవరూ చూసిన పాపాన పోలేదు. వేయి సంవత్సరాలుగా ఈ రామాపురంలో అదే ఇంట్లో తరతరాలు వాళ్ళు నన్ను భద్రంగా దాచుకుంటూ వచ్చారు. ఈ విగ్రహానికి ఇన్ని శక్తులు ఉన్నాయని వారికి కూడా తెలియదు. సిద్ధులు కూడా ఈ రహస్యాన్ని ఎవరికీ చెప్పనేలేదు. అదృష్టవశాత్తు పాత సామాన్లతో కలిపి ఆ ముసలావిడ మీకు అమ్మేసింది. అది మీరు చేసుకున్న పుణ్యం, పూర్వజన్మ కర్మ ఫలం. సరే, అలాగే తొందరగా మీ పని కానిచ్చి నా మీద కూర్చోండి. మిమ్మల్ని కాశీకి చేరుస్తాను
అని రెక్కల గుర్రం అనగానే అన్నదమ్ములిద్దరూ అక్కడ పెద్ద గుంత తవ్వి పాత సామాన్లు ఉన్న సంచులను పూడ్చి రెక్కల గుర్రం మీద కూర్చున్నారు. ఒక్కసారిగా రెక్కలు విదిలించుకుని ఆ రెక్కల గుర్రం ఆకాశంలో సకిలిస్తూ ఎగిరిపోయింది. అన్నదమ్ములిద్దరూ ఒకరినొకరు గట్టిగా పట్టుకుని ఆశ్చర్యంతో ఆనందభరితులైపోయారు.
అన్నయ్య, చూడు, మన భూమి ఎంత అందంగా ఉందో. ఆ పచ్చిక మైదానాలు, కొండలు, లోయల నదులు, వాగులు, వంకలు, అడవులు, చెరువులు, చిన్న చిన్న గ్రామాలు ఎంత బాగున్నాయో కదా.
అంతలో రెక్కల గుర్రం ఇలా అన్నది.
ఇంకొన్ని క్షణాల్లో కాశీ వస్తుంది. మిమ్మల్ని కాశీనగరానికి ఆనుకొని ఉన్న అడవిలో దించుతాను. అక్కడి నుండి రెండు మూడు క్రోసుల దూరంలో సన్నని కాలిబాటకుండా అడవిలోకి నడిస్తే కాశీపట్టణం వస్తుంది. కాశీలో శివయ్యను, అమ్మవారిని, గంగమ్మ తల్లిని దర్శించుకుని మళ్ళీ ఇక్కడికి రండి. మళ్ళీ నా విగ్రహాన్ని స్పృశించండి. మీ ముందు ప్రత్యక్షమై మీ గ్రామానికి చేరుస్తాను.
అని అన్నది రెక్కల గుర్రం. రెక్కల గుర్రం అన్నదమ్ములిద్దర్నీ ఒక దట్టమైన అడవిలో దించి అదృశ్యమైంది. ఒక రకంగా కొత్త ప్రదేశం. తమ స్వస్థలానికి వంద యోజనాల దూరంలో ఆ అడవిలో ఇద్దరే ఉండేసరికి అన్నదమ్ములిద్దరూ భయపడ్డారు. అయినా ఇద్దరూ ధైర్యం తెచ్చుకుని ఈశాన్యం వైపున ఉన్న కాశీనగరం కేసి చిన్న కాలిబాటలో నడుస్తూ అడుగులు ముందుకు వేశారు.
అప్పుడు సుందరుడు ఇలా అన్నాడు.
అన్నయ్య, అదిగో కాశీపట్టణం కనిపిస్తుంది. ఆ గాలి గోపురాలు, గంగానది కనబడుతుంది. త్వరగా పద, ఆలయ దర్శనం చేసుకుందాం.
అవును, పదా తొందరగా. తొలుత గంగమ్మ నదిలో శుభ్రంగా స్నానం చేసి శివలింగానికి ఆ గంగాజలంతో అభిషేకం చేసి దర్శనం చేసుకుందాం. త్వరగా పద.
కాశీ చేరుకొని కాశీలో ఉన్న ఉప ఆలయాలు దర్శించుకొని మళ్లీ అడవిబాట పట్టారు. ఎక్కడ రెక్కల గుర్రం తమను వదిలిందో అక్కడికి చేరుకున్నారు. సాయంకాలం చీకటి అలుముకుంది. అప్పుడు ఆ అడవిలో ఇద్దరు బందిపోటు దొంగలు ఇద్దరు అమ్మాయిలను బలవంతంగా లాక్కెళ్తున్నారు. సహాయం చేయండి, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని ఈ దొంగలు చంపేస్తారు అని బిగ్గరగా రోదిస్తున్నారు.
అన్నయ్య, ఎవరో దొంగలు అమ్మాయిలను లాక్కెళ్తున్నారు. మనం వారిని రక్షించాలి.
ఈ దొంగలు మనకంటే బలశాలులు, అందులోనూ దొంగలు. వీళ్ళు మనల్ని చంపేస్తారు తమ్ముడు.
మనం భయపడితే అమ్మాయిలను వాళ్ళు చంపేస్తారు. ఎలాగైనా మన ప్రాణాలు అడ్డుపెట్టి వాళ్ళను కాపాడాలన్నయ్యా. పద, దొంగలతో పోరాడదాం. ధైర్యం తెచ్చుకో.
సరే పద. ప్రాణాలు పోయినా సరే ఈ అబలను రక్షించాలి. శివయ్యా, నువ్వే దిక్కు.
అన్నయ్య, ఈ దొంగలు మనకంటే బలశాలురు. అందులో వీరు పోరాటాల్లో ఆరితేరినవారు. మనం మన బుద్ధిబలం ఉపయోగించి వీరిని ఓడించాలి. కండబలంతో మనం వీరిని ఓడించలేము.
నేను వచ్చిరాని మంత్రాలు చెబుతాను. నువ్వు వెంటనే రెక్కల గుర్రాన్ని స్పృశించి పిలిపించు.
అని అన్నాడు దిలీపుడు. సుందరుడు తన సంచీలోనుంచి రెక్కల గుర్రాన్ని బయటకు తీసి ఏవో మంత్రాలు చదువుతూ దొంగలను భయపెట్టాడు. దొంగలు రెక్కల గుర్రం బొమ్మను చూసి ఏదో దయ్యమని భయపడి పరిగెత్తారు. నిజంగా రెక్కల గుర్రం దొంగలకు మాత్రమే ప్రత్యక్షమై భయపెట్టింది. దొంగలు ఆ రెక్కల గుర్రాన్ని చూసి పారిపోయారు.
ఎవరమ్మా మీరు? ఈ అడవిలో దొంగలకు ఎలా చిక్కారు?
మా నాయన పేరు జోషిగారు. మేము తెలుగువాళ్లమే. కాశీలో స్థిరపడ్డాం. మా తాతల కాలం నుంచి ఇక్కడే మా నివాసం. నా పేరు తులసి. ఈ అమ్మాయి నా చెల్లెలు. ఆమె పేరు పార్వతి. ఈ దొంగలు బంగారు నగల కోసం మా ఇంటి నుండి మమ్మల్ని ఇక్కడికి ఎత్తుకొచ్చేశారు. మా నాయన వాళ్ళు చాలా గాబరాతో ఉంటారు. మమ్మల్ని దయచేసి మా ఇంట్లో వదిలేస్తారా?
అయ్యో, మీరేం భయపడకండి. మేమున్నంతవరకు మీకే ఆపద రాదు. మిమ్మల్ని జాగ్రత్తగా మీ ఇంటికి చేరుస్తాం. పదండి, మీ ఇల్లు చూపించండి.
కూతుళ్లను చూసిన వెంటనే జోషిగారు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయారు.
మీరెవరో దేవుళ్లా మమ్మల్ని రక్షించారు. మా ధనమాన మర్యాదల్ని కాపాడారు. మీరే మాకు తగిన భర్తలని అనుకుంటున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే నేను అక్కను కాబట్టి దిలీపుని పెళ్లి చేసుకుంటాను. నా చెల్లెలు పార్వతి మీ తమ్ముణ్ణి పెళ్లి చేసుకుంటుంది. మీకు సమ్మతమేనా?
ఈ మాటలు విన్న దిలీపుడు, సుందరుడు ఆశ్చర్యంతో ఆనందంతో ఎగిరి గంతేశారు. కాశీశివ దర్శనం తర్వాత ఇన్ని శుభాలు జరుగుతాయని ఊహించలేదు.
తులసి, మీ నాన్నగారికి అభ్యంతరం లేకపోతే మేము మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఊరు పేరు గోత్రం లేని వారికి ఎవరికో మీ నాన్నగారు ఎలా కట్టబెడతారు? ఒకసారి నాన్నగారి అనుమతి తీసుకోండి.
అవన్నీ మాకొదిలేయండి. నాన్నగారిని మేమొప్పిస్తాం. మా ప్రాణాలు కాపాడిన దేవుళ్ళు మీరు. మీకంటే తగిన వరులు మాకు దొరకరు.
ఆ సాయంత్రం భోజనాల వేళ తులసీ పార్వతి తండ్రిగారి పంచన చేరి మెల్లగా తమ మనసులోని కోరికను బయటపెట్టారు.
నాన్నా, ఎంతో ధైర్యసాహసాలతో బందిపోట్ల దొంగల నుండి మా ప్రాణాలను రక్షించారు దిలీపుడు, సుందరుడు. మాకిటువంటి భర్తలు కావాలనే ఆకాంక్ష ప్రబలమవుతుంది. మీరు అనుమతిస్తే మేము ఈ అన్నదమ్ములను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము.
అని మెల్లగా మనసులో మాట చేరవేసింది తులసి.
అమ్మా తులసి, ఇద్దరు యువకులు చాలా బావున్నారు. వారి ధైర్య సాహసాలు మెచ్చుకోవాల్సిందే. కాని వారిది ఏ ఊరో, ఎటువంటి వారో, వారి గోత్రము ఏమీ తెలుసుకోకుండా మిమ్మల్ని ఈ అగాంతక యువకులకు ఎలా కట్టబెడతాను? ఒక తండ్రిగా ఈ సాహసం నేను చేయలేనమ్మా. మీకు కాశీలోనే మంచి ధనవంతుల సంబంధాలు చూస్తున్నాను. మంచి అబ్బాయిలను వెతికి మీకు కళ్యాణం చేసే బాధ్యత నాది. ఈ అగాంతక యువకులను మర్చిపోవడం మంచిది.
లేదు నాన్నా, మా మనసులు ఎప్పుడో వారికి అర్పించాము. మనస వాచా కర్మణ వారే మా హృదయాల్లో భర్తలుగా నిలిచిపోయారు. వారు మా జీవితాల్ని రక్షించారు. వారు లేకపోతే ఈ పాటికి మా శవాలు కూడా మీకు దొరికేవి కావు. ఆ దొంగలు మమ్మల్ని ఏం చేస్తారో తలుచుకుంటే ఇప్పటికీ భయమేస్తుంది. కాబట్టి మేము మీరు కొత్త సంబంధాలు తెచ్చినా వారిని భర్తలుగా ఒప్పుకోలేము. దయచేసి తులసి అక్కకు దిలీపుడితోనూ నన్ను సుందరుడితోనూ వివాహం జరిపించండి.
అని అన్నది చెల్లెలు పార్వతి ధైర్యంగా.
మీరంతగా యువకుల్ని ప్రేమిస్తున్నట్లయితే మీ సుఖం కన్నా నాకు కావాల్సిందేముంది తల్లి? మీరు నా ప్రియమైన కూతుళ్ళు. మీకోసమే ఇన్ని ఆస్తులు సంపాదించాను. మీకు ఆ యువకులు సమ్మతమే అయితే మీ పెళ్ళిళ్ళు వైభవోపేతంగా ఘనంగా ఈ కాశీలో జరిపిస్తాను.
అక్కాచెల్లెళ్ల ఆనందానికి హద్దే లేకపోయింది. వారి నాన్నగారు ఇంత తొందరగా ఈ సంబంధాన్ని ఒప్పుకుంటారని అనుకోలేదు. వారు నాన్నగారి పాదాలకు నమస్కరించి ఆశీస్సులు తీసుకున్నారు.
నాన్నా, మీకు అభ్యంతరం లేకపోతే దిలీపుణ్ణి సుందర్ని పిలిపిస్తాము. మీ సమక్షంలోనే వారి సమ్మతిని తెలియజేస్తాము.
యువకులారా, మా అమ్మాయిలను దొంగల బారి నుండి రక్షించారు. ఎంతో ధైర్యసాహసాలను ప్రదర్శించారు. ఇప్పుడు మా అమ్మాయిలిద్దరూ మిమ్మల్ని భర్తగా పొందాలనుకుంటున్నారు. మీకు మా అమ్మాయిలు నచ్చారా? మీకు సమ్మతమేనా? మీరు నా బంగారు తల్లులను వివాహం చేసుకుంటారా?
అని అడిగారు జోషీగారు.
అయ్యా జోషిగారు, మీ సహృదయతకు మా నమస్కారాలు. మీరు అల్లారుముద్దుగా పెంచుకున్న మీ కుమార్తెలను వివాహం చేసుకోవడంలో మాకెటువంటి అభ్యంతరం లేదు. మేము జీవితాంతం వారికి ఎలాంటి ఆపదలు రానివ్వకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటాము. దూరాభారం అనుకోవద్దు. మా గోకర్ణ గ్రామంలో మా తల్లిదండ్రులు మేము అందరం కలిసి ఉంటాము. మీ ఆడపిల్లల గురించి బెంగపడకండి. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. మీకు మా కృతజ్ఞతలు ఎలా తెలియపరచాలో మాకు అర్థం కావడం లేదు. అలాగే మీరు జాగ్రత్తగా ఉండండి. మీ అమ్మాయిలు దగ్గర లేరని చింతించకండి. మీరు కబురు పంపిస్తే మేమే రాగలము. కాశీయాత్ర బహుకష్టం, అయినా ప్రయత్నించగలము.
దిలీప్, సుందర్, మీకు సుగుణాల రాసులు, సౌశీల్యవంతులైన నా కుమార్తెలను అప్పగిస్తున్నాను. తల్లిలేని పిల్లల్ని అతి గారాబంగా పెంచుకున్నాను. వీరి చిన్నతనంలోనే వీరి అమ్మగారు మరణించారు. అప్పటి నుండి తల్లైనా తండ్రైనా నేనే ఈ అమ్మాయిలను కాపాడుకున్నాను. ఇప్పుడు వయసొచ్చిన కూతుర్లకు తగిన భర్తలు మీరు దొరికారు. ఇకపై ఆలనా పాలనా మీదే. అదో చెప్పడం మరిచాను. ఆనవాయితీ ప్రకారం అమ్మాయిలకు సారె కూడా పంపిస్తున్నాను. అన్నీ ఈ కలపపెట్టెలో భద్రంగా దాచి ఉంచాను. దానిలో నాలుగు మనుగుల బంగారు ఆభరణాలు, వజ్రాలు, రత్న వైడూర్యాలు ఉన్నాయి. అలాగే బంగారు నాణాలు ఖర్చుల కోసం ఉంచాను. ఐదు రకాల పండ్లు, ఐదు రకాల మిఠాయిలు, తినుబండరాలు పంపిస్తున్నాను. ఇల్లు చేరిన వెంటనే వేగుల ద్వారా నాకు కబురు పంపండి.
అన్నాడు జోషిగారు గద్గద కంఠంతో. ఆయన కుమార్తెలు ఇద్దర్నీ అప్పగిస్తూ కళ్లనీళ్లు పెట్టుకున్నారు. దిలీపుడు సుందరుడు జోషిగారి దగ్గర సెలవు తీసుకుని వచ్చిన దారి పట్టారు. అంతలో సుందరుడు తన సంచీలో నుంచి రెక్కల గుర్రం విగ్రహాన్ని బయటికి తీసి ఇలా అన్నాడు.
అయ్యా దివ్యదేవత అశ్వరాజమా, మీ ఆశీస్సుల వల్లే మాకీ అనుకోని అదృష్టం వచ్చింది. అపారమైన ధనరాశులతో పాటు అందమైన యువతులు భార్యలుగా లభించారు. ఇదంతా మీ చల్లని చలువ. ఈసారి మా నలుగురిని సురక్షితంగా మా ఇల్లు చేర్చండి. మీకు జన్మజన్మలకు రుణపడి ఉంటాము.
అని రెక్కల గుర్రాన్ని మూడుసార్లు స్పృశించాడు సుందరుడు. వెంటనే పెద్ద శబ్దంతో సకిలించుతూ ఆ దేవతా రెక్కల గుర్రం వారి ముందు ప్రత్యక్షమైంది. తులసీ పార్వతులకు ఈ ప్రత్యక్ష అపురూప దృశ్యాన్ని చూసి నోట మాట రాలేదు.
భయపడకు తులసి, ఇక్కడ మాయలు మంత్రాలు ఏమీ లేవు. ఈ దేవతారెక్కల గుర్రం మీదెక్కి ఆకాశమార్గమున మేము కాశీకి చేరుకున్నాము. ఇప్పుడు కూడా మన గ్రామానికి ఈ దేవతారెక్కల గుర్రం మీద క్షణాల్లో మన ఊరు చేరుకుంటాము.
ఆగమేఘాల మీద రెక్కల గుర్రం గోకర్ణ ప్రాంతానికి చేరుకుంది. అక్కడ గ్రామ పొలిమేరలో ఎవరూ లేని చోట ఆగింది. అప్పుడు రెక్కల గుర్రం ఇలా అన్నది.
దిలీపు, సుందరు, మీరన్నట్లుగా మీ గ్రామ పొలిమేరల్లో మిమ్మల్ని దించాను. ఇక మీరు నా రెక్కలు విగ్రహాన్ని స్పృశించినా సరే నేను మీకు కనపడను. మూడుసార్లు నన్ను మీరు వాడుకున్నారు. సిద్ధులు అందించిన మంత్రశక్తి ఇక పనిచేయదు.
కనుక మీరు మీ భార్యలతో సుఖంగా జీవించండి. మీరు చేసుకున్న పూర్వజన్మపుణ్యం వల్లనే మీకు ఈ అదృష్టము, సిరి సంపదలు లభించాయి. నా విగ్రహాన్ని మీ పూజాగదిలో పెట్టి ప్రతిరోజూ భక్తితో పూజ చెయ్యండి. అంతా మీకు మంచే జరుగుతుంది.
అని అన్నది రెక్కల గుర్రం. నలుగురు ఆ రెక్కల గుర్రానికి సాష్టాంగ ప్రణామం చేశారు. అంతలోనే ఆ దేవతా గుర్రం అదృశ్యమైంది. తమ భార్యలతో ఇంటికి వచ్చిన దిలీపుడిని సుందరుడిని చూసి వారి తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు.